నాకు వాళ్ళతో ఏం లావాదేవీ లేనప్పుడు, వాళ్ళతో ఎటు విధమైన ఇంటరాక్షన్ లేనప్పుడు నాకు ఎందుకు ఉంటుంది? కానీ they public figures. Public figures ప్రతి వాళ్ళ మీద ఒక నాకు మోడీ మీద కూడా ఒపీనియన్ ఉంది, డొనాల్డ్ ట్రంప్ మీద కూడా ఉంది. సో బేసిక్గా నా ఒపీనియన్ నేను చెప్తున్నా అంతే. ఆ ఒపీనియన్ ఒక్కొక్కసారి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అది సాంగ్లో రిఫ్లెక్ట్ అయింది. యా
RGV గారు సార్, ఇక్కడ
యా
సార్, ఇది చంద్రబాబు గారి వ్యూహం అన్నట్టుగా మాకు చూపించారు, కానీ ఇందులో మీరే అంటున్నారు మీరు అనుకున్నది తీశాను అని. సో ఇది RGV గారి వ్యూహం కింద మేము అనుకోవచ్చా?
అదే అండి. అప్పుడు వ్యూహం అంటే ఏంటి అని చెప్పాలి కదా. ఇప్పుడు నా పాయింట్, మీరు పొద్దున్న లెగిసినప్పటి నుంచి ఒక సబ్జెక్ట్ గురించి 10 మంది విన్నారు అనుకోండి, 10 డిఫరెంట్ వ్యూ పాయింట్స్ చెప్తారు. ఎవరు ఏ సబ్జెక్ట్ అయినా, నేను పాలిటిక్స్ అని కూడా అంటాను. అలాంటప్పుడు మీరు మీకున్న ఇంట్రెస్ట్, మీకున్న రిసోర్సెస్ తోటి ఒకటి అడిగారు, ఏంటి ఎలా జరిగి ఉంటుందని. అప్పుడు అది మ్యాచ్ అవుతుందా లేదా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కన్ఫ్యూజన్, అది చేద్దామా వద్దా, పొత్తు కలపాలా వద్దా, మాటి మాటికి మాట మార్చుకోవడం మనం చూసాం అన్నిసార్లు, అదేం కొత్త విషయం కాదు. అప్పుడు అదే నేను సినిమాలో చూపించినప్పుడు ఆ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి బిలీవబిలిటీ ఎక్కువ ఉంటుంది.
రైట్.
అప్పుడు నేను చెప్పదలుచుకున్న పాయింట్ని నేను ఆ క్యారెక్టర్ని అలా వాడుతున్నాను. కానీ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నేను చెప్తేనే నమ్మరు కదా ఎవరు, ఎందుకని ఒకే సోర్స్ కాదు కదా ఉన్నది, ప్రతి ఒక్కరికి ఉంటే వాళ్ళకి ఆల్రెడీ ప్రీ కన్సీవ్డ్ నోషన్ ఉంటుంది ఆ పర్టికులర్ సబ్జెక్ట్ మ్యాటర్ మీద. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గుడ్డిగా నమ్మచ్చు, అసలు మా ఆయన జీనియస్, ఆయన 2 లక్షల పుస్తకాలు చదివాడు, ఆయన చేగవరా రోజు రాత్రి వచ్చి కల్లో మాట్లాడతాడు అని ఆయన నమ్మచ్చు, వాళ్ళు నమ్మచ్చు, వాళ్ళు కాదని నేను అంటలేదు కదా. వాళ్ళు అలా నమ్మినట్టే నేను నమ్మింది నేను చేశాను.
ఇది మరి వాస్తవం కానప్పుడు ప్రజల మీద రుద్దే ప్రయత్నం కూడా అవ్వచ్చు.
అది వాస్తవానికి వాస్తవం ఉండటానికి ఛాన్స్ లేదని చెప్పాను కదండి. ఏదే వాస్తవం దేనికన్నా వాస్తవం ఎలా ఉంది చెప్తారా, ఎలా చెప్తారు అసలు? మీరు ఉన్నారా? హిస్టారికల్గా తీసుకున్న దేశంలో ఏం జరిగినా కూడా నిజం అనేది ఒక్కడి పై వైపు నుంచి వస్తుంది. ఎవడు నమ్మేది వాడు నమ్ముతాడు. అంటే నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. మీకు ఒకవేళ నమ్మబుల్గా లేకపోతే నమ్మకండి, అంతే అయిపోయింది.
Sir
Yeah okay.
sir one more question sir. అంటే ఫస్ట్ వ్యూహంలో శబ్దం చూసుకుంటే కంప్లీట్ గా వేరే వేరే నేమ్స్ పెట్టారు, క్యారెక్టర్ నేమ్స్. జగన్ గారిది మదన్ అని, ఇంద్రబాబు అని.
అది నేను పెట్టలేదు, సెన్సార్ వాళ్ళు నామకరణం చేశారు. ఆ పండగ అంతా అక్కడ జరిగింది, దాన్ని ఆ ఈవెంట్.
అంటే ఇప్పుడు మళ్ళీ దీంట్లో
సార్ కిరణ్ సార్, ఇప్పుడు RGV గారి సినిమా తీశారంటే ఆయన వెనకాల ఏదో ఒక వ్యూహం ఉంటుంది.
యా
బట్ మీ మోటో ఏంటో మాకు మెయిన్గా అర్థం కావాలి సార్. ఎందుకంటే మీకు ఒక కలెక్షన్స్ కావాలంటే దీనికన్నా మంచి స్టోరీతోని మంచి సినిమా కూడా తీయచ్చు. బట్ ఒక పొలిటికల్ సినిమా తీశారంటే దాని రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా బయట మీ అందరికీ తెలుసు. So what is the main motto to do this film అంటే?
ఇందాక చెప్పాను అదే విషయం.
అందరికి కూడా తెలుసు ఆన్సర్ అది. ఇది ఏంటంటే ఈ 15 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన రాష్ట్రంలో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వీళ్ళందరూ వాళ్ళ యొక్క అక్కడున్న రాజకీయ పరిస్థితుల్ని, ఆ నిజ జీవిత సంఘటనలన్నింటినీ, కొన్ని వెనక జరిగిన సంఘటనలు, అదే తను డైరెక్టర్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రజలకి అందరికీ నిజాలు తెలియజేసే ప్రయత్నంలో మా పాయింట్ ఆఫ్ వ్యూలో తెలియజేసే ప్రయత్నమే ఈ రెండు సినిమాలు. ఇందాక ఆయన చక్కగా చెప్పారు, అది నిజం అనేది వాళ్ళ తీసుకుంటే అది నిజం, తీసుకోకపోతే వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వేరే ఉంటుంది, తీసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది అది.
సార్ RGV సార్, ఒక షార్ట్లోని మాకు నా ఇష్టం బుక్ అనేది మాకు కనబడుతుంది అండ్ అది నారా లోకేష్ గారి చేతిలో ఉంటుంది. సో దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉందని మీరు అనుకుంటున్నారు? నిజంగా చదివే ఉంటారా నారా లోకేష్ గారు నా ఇష్టం బుక్ అనేది?
ఇది చాలా ఇరకాటమైన ప్రశ్న పెట్టారు మీరు. కాకపోతే నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తే టీడీపీ వాళ్ళు చాలా కేర్ఫుల్గా చేశారు. అంటే ట్రోలింగ్ చేయటం కూడా ఒక పద్ధతిగా, అంటే ఎంతో కొంత నన్ను అంటే పిచ్చోళ్ళు, నన్ను పిచ్చోడు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో, తెలివైనడు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అఫ్కోర్స్ నంబర్ ఏది ఎక్కువ అని తెలియదు. అలాంటప్పుడు అది నా ఇష్టం రామీజం నుంచి ఎక్కువ నాకు రెప్యుటేషన్ వచ్చింది కాబట్టి ఎంతో కొంత అండర్స్టాండింగ్ ఉంటుంది అని అనుకున్నా. కానీ పాయింట్ ఏంటంటే అది చదివారని నేను చెప్పలేను, ఇది ఉట్టి పుస్తకం పట్టుకుని ఉండొచ్చు, ఎందుకంటే టాపిక్ వచ్చింది కాబట్టి. యా
RGV సార్, శపథం ఈ వెబ్ సిరీస్ తీయడం అనేది 2024 ఎలక్షన్స్ మీద ఇంపాక్ట్ చూపించడానికి ఒక పొలిటికల్ పార్టీకి బయాస్గా చేయడానికి చూపించారా?
నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా అనేది ఇందాక చెప్పినట్టు ఆ పర్టిక్యులర్ వ్యక్తి అతనికి ఎంత తెలుసు, ఇప్పుడు చూసిన దాంట్లో తను ఎంత నమ్మబుల్గా ఉంది అని తను అనుకునే దాన్ని బట్టి అది ప్రతి మనిషికి మారుతుంది. మా ఒపీనియన్ ఏంటంటే మేము నమ్మి తీసాం.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.